దృశ్యం తన్నస్యం. దాంతోపాటు నువ్వు కూడా పోతావు. నువ్వు ద్రష్టగా ఉంటే ద్రష్టకు మాట్లాడే అవకాశం ఉందా? అంటే ద్రష్టకు శబ్దం ఉందా? స్పర్శ ఉన్నదా? రూపమున్నదా? రసమున్నదా? గంధం ఉన్నదా? అంటే మన జీవితం అంతా ఏమిటి? శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ. ఖడ్గమాలలో ఏమిటి వస్తుంది? శబ్దాకర్షిణి, రూపాకర్షిణి, రసాకర్షిణి, గంధాకర్షిణి, చిత్తాకర్షిణి, తర్వాత ధైర్యాకర్షిణి,
ధైర్యాకర్షణి, నృత్యాకర్షణి, నామాకర్షణి, బీజాకర్షణి,
నామాకర్షిణి, బీజాకర్షిణి, ఆత్మాకర్షణ.
ఆత్మాకర్షణి.
ఇక్కడ కాగాలి. అదే వరుస క్రమం. ద్రష్టకు వరుస క్రమం ఇది. ఊరికే చదువుకుపోవటం కాదు ఖడ్గమాల. ఊరికే చదివేస్తే ఏమిటి వస్తుంది? ఏమీ రాదు. అమ్మ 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 అంటూ పొర్రదండాలు పెట్టడం ఒకటే వస్తుంది. అది లాభంలో. ఆలోచించాలి, ఎందుకు చెప్పారు అది. ఆ వరుస క్రమంలో అన్నింటినీ నువ్వు స్వాహ, ద్రష్ట స్వాహ చేస్తాడు. అది ఆకర్షించడం అంటే. నీ లోపలున్న ద్రష్ట నీ జీవితంలో ఉన్న సకల ఆకర్షణలను, ఆఖరికి ఆత్మాకర్షిణి, దాన్ని కూడా స్వాహా చేసేస్తుంది పరమాత్మ. ఇప్పుడేమౌను?
ద్రష్ట ఒకటే మిగులుతాడు.
ఈశ్వరీయమౌను. ఈ ఆత్మ ఆ పరమాత్మే అనే నిర్ణయంలో ఎవడైతే ఉన్నాడో వాడు ఈశ్వరీయ మౌనాన్ని ఎరిగినవాడు. అర్థమైందండి? అంటే ఆ స్థాయి వరకు మనం వెళ్ళాలి. ఇప్పుడు మనం ఎక్కడున్నాం? కాఫీలో పంచదార తగ్గిందనే దగ్గర ఉన్నాం ప్రస్తుతం. లేకపోతే వాడెవడో మన్ని పొగడలేదు అన్న దగ్గర ఉన్నాం. వాడెవడో మన్ని విమర్శించాడు అన్న దగ్గర ఉన్నాం. అర్థమైందండి? అంతేగా మన జీవితం మొత్తం మీద ఏమిటి? అయితే ప్రశంస, లేకపోతే విమర్శ. బండి అక్కడ ఆగింది ఇప్పుడు ప్రస్తుతం. మన ట్రైన్ ఎక్కడ ఆగింది? ఎవరికైనా సరే మీ ట్రైన్ ఎక్కడ ఆగిందో చూసుకోవాలి. అక్కడి నుంచి ఎక్కడ బయలుదేరాలి ఇప్పుడు మీరు?
ఈశ్వరీయం.
వారు ఎప్పుడు అంటుంటారు ఆ ప్రసాద్ గారు, చాగంటి గారు చెప్పారు, అరుణాచలం ఒకసారి మీరు వచ్చారంటే మీ జీవితంలో ఓ గీత గీసి దీని తర్వాత మీ జీవితం మారింది కదా, కాబట్టి మీకు ఒక పెద్ద ఫలితాన్ని ఇస్తాడు పరమాత్మ.
రెండింటికి అతీతమైన స్థితి.
ఏమిటా ఫలితం?
అగ్నిలింగం కదా ఇక్కడ. అగ్ని ఏమిటి చేస్తుంది? స్వాహ. అబ్బే దహిస్తుందంట ఇంత ఇన్నిసార్లు హోమం చూసి. అగ్నిదేవతలో ఉన్నటువంటి ఏమిటి? స్వాహా దేవతలు, స్వధా దేవతలు. అర్థమైందండి? అంతా పరమునకు సంబంధించిందంతా స్వాహా దేవతలు, అపరమునకు సంబంధించినంత స్వధాదేవతలు. అర్థమైందండి? సో అలాగా ఆ దేవతలన్నీ ఏం చేస్తాయి? అన్నీ పుచ్చేసుకుంటాయి. పుచ్చేసుకున్న తర్వాత ఏమిటవుతుంది? ఏమిటవుతుంది? పూర్ణంగా ఆహుతి అవుతుంది. అందుకే దాని పేరు ఏమిటి పేరు?
పూర్ణాహుతి.
పూర్ణాహుతి. అన్నీ ద్రష్టలో స్వాహ అయిపోయినాయి. ఇప్పుడు ఎవరు మిగిలారు? ఎవరు మిగిలారు? ద్రష్ట.
మిగిలాడు ద్రష్ట.
ఎవరు మిగిలారు? ద్రష్ట. ఆ ద్రష్ట యొక్క శక్తి ఏమిటయ్యా? జననం నుంచి మరణం దాకా, సృష్టి నుంచి లయం దాకా, పిండాండంగా జననం నుంచి మరణం దాకా, బ్రహ్మాండంలో సృష్టి నుంచి లయం దాకా అన్నిటికీ ద్రష్టే. అది ఆ ద్రష్ట యొక్క కెపాసిటీ. ఇప్పుడు అతన్ని కదిలించగలిగే, మార్పు చేయగలిగే, పరిణమింప చేయగలిగే శక్తి లేదా పదార్థం లేదా తేజస్సు లేదా ఏ సత్తా కూడా ఈ సృష్టిలో లేనే లేదు. అతడే కూటస్థుడు. ఆ ద్రష్టే కూటస్థుడు, బ్రహ్మాండ సాక్షి, పిండాండ సాక్షి, సర్వసాక్షి. ఇక్కడ దాకా రావాలి మొట్టమొదట. ఇది అద్వైతం నిర్వచించేది. ఈ అద్వైత నిర్ణయాన్ని సహజంగా పొందాలి. ఎంత సహజంగా పొందాలయ్యా అంటే ఆ ద్రష్టయే నేను, ఇంకేం లేదు అసలు అక్కడ. నేను తప్ప బ్రహ్మాండం పిండాండంలో మరొకటి లేనే లేదు, రెండవది లేదు. ఈ స్థితిలో ఎవరైతే ఉండగలుగుతారో వాళ్ళకి అనంత విశ్వానికి సంబంధించినటువంటి జ్ఞానాన్ని తెలియజెప్తారు మౌనం ద్వారా. ఎప్పుడైతే పంచ తన్మాత్రలు, పంచ విషయాలు, పంచేంద్రియాలు, పంచ ప్రాణాలు, పంచభూతాలు, పంచ అధిష్టాన దేవతలు వీళ్ళందరూ ద్రష్టలో లయమైపోయారు. ఏ ఏకోహం ద్రష్టారమనుపశ్యతి, అది నిర్ణయం అక్కడ. ఏకోహం ఒక్కడినే ఉన్నాను,
ఏకోహం
ద్రష్టను
ద్రష్టారం
సకల పిండాండ బ్రహ్మాండమునంతయు చూస్తున్నాను, చూస్తున్నాను, చేస్తున్నాను కాదు.
అను పశ్యతి.
Very very important. మనకి అందరికీ ఈ 10 రోజుల్లో అన్ని ఎన్నో పనులు చూసారా లేదా?
ఏకోహమేతత్ సర్వం అనుపశ్యతి.
చూసారా లేదా? చూడలేదు, అక్కడ కూర్చున్నారా?
పశ్యతి.
చూసారా? ఆ చూస్తే మీకు ఏమైనా చెయ్యాలనిపించిందా? ఏ ఒక్కటైనా? వాళ్ళందరూ ఏమిటేమిటో హడావిడి పడిపోతున్నారు. కొబ్బరికాయలు తెస్తున్నారు, వేసేస్తున్నారు. గుమ్మడికాయలు తెస్తున్నారు, వేసేస్తున్నారు. దానిమ్మకాయలు తెస్తున్నారు, వేసేస్తున్నారు. చెరుకు గడలు తెస్తున్నారు, వేసేస్తున్నారు. జామకాయలు తెచ్చారు, వేసేసారు. వెలక్కాయలు తెచ్చారు, వేసేసారు. మారేడుకాయలు తెచ్చారు, వేసేసారు. అదేమిటో పాపం వాడు కష్టపడి అక్కడెక్కడి నుంచో శివలింగ పుష్పాలు తెస్తే ఒక్క నిమిషంలో టకామని అందులో వేసేసారు. నానా కష్టాలు పడి ఆ మారేడు బెలవదళాలు ఏదో కింద లేకపోతే చెట్టెక్కి మరి చాలా జాగ్రత్తగా కోసి మరీ పంపిస్తే ఒక్కసారి అవన్నీ ఎత్తిపడేసేసారు. తేవడానికి ఒక రోజు కాదు 10 రోజులు పట్టింది. ఇలా ఏమిటేమిటో ఉంటాయి మన దగ్గర కథలు. ఉంటాయా ఉండవు ప్రతిదానికి? మీ కథలు తెలియాలంటే మీ వార్డ్రోబ్ ఓపెన్ చేసి చూడాలి. అప్పుడేమవుతుంది? అయిపోయింది. జీవితం అంతా వార్డ్రోబ్లో కనబడుతుంది. మీ జీవితం అంతా కనబడుతుంది. కనబడుతుందా కనబడదా? అది నా పెళ్ళి నాటి చీరతో మొదలవుతుంది గోల. ఎక్కడ దాకా పోతుంది? ఇంతే సంగతులు. నారాయణ నారాయణ. అంతా ఏంటి?
దృశ్యం.
దృశ్యం. ఈయనే నా భర్త, ఈయనే నా హర్త, ఈయనే నా కర్త.
దృశ్యం.
ఉంటాడా లేదా వాడు? ఎవడు వాడు?
ఈశ్వరు.
భర్త, హర్త, కర్త ఎవరు?
ఈశ్వరుడు.
సర్వేశ్వరుడు. మర్చిపోకూడదు. ఆ సర్వేశ్వరుడికి ఈ పతి పరమేశ్వరుడు ప్రతినిధి, ప్రతినిధి, ప్రతీక. అది వివాహ కాలంలో చెప్పేది. అంతేగాని యాజ్ it is దిగిపోయడం కాదు. ఏమండి వీడు పరమేశ్వరుడిలాగా ఉంటాడని అనుకున్నానండి, కానీ వీడు పరమేశ్వరుడిలాగా లేడండి. ఇది మన గోల. ఈ గోలలన్నీ నీవే తప్ప పరమేశ్వరుడువా కావు కదా. కాబట్టి ఒక ఏనుగు బొమ్మను ఆధారంగా చేసుకుని ఏనుగుని దర్శించే ప్రయత్నం చేస్తున్నాం. అంతేనా కాదా? ఒక రాముడి బొమ్మ పిల్లవాడికి చేతిలో పెట్టాం, రాముడి లక్షణాలు నేర్పడానికి. రామో విగ్రహవాన్ ధర్మ. రాముడి బొమ్మ చేతిలో పెట్టి మొదలుపెట్టాం పాఠం చెప్పడం. నాయనా ఈయన రాముడు, కోదండ రాముడు, అయోధ్య రాముడు, జానకి రాముడు, దశరథ రాముడు, అనేక పేర్లు చెప్పాం.
కోదండరాముడు.
కౌసల్యారాముడు, విశ్వామిత్ర ప్రియరాముడు అని ఎక్కడ మొదలుపెట్టాం?
రామ
శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ్ కాలాత్మక పరమేశ్వర రామ్.
పరాత్పర రామ
ఆగండి, అక్కడికి చాలు, మిగిలిందంతా రామాయణం. నేను అందుకే ఈ రెండు నామాలే చెప్పుకుంటా. కాబట్టి రాముడెవరు? శుద్ధ బ్రహ్మం, ద్రష్ట.
శుద్ధ బ్రహ్మ
అర్థమైందండి? ఇంకెవడు? కాలాత్మకుడు, కాలమునే ఆత్మగా ధరించినవాడు. ద్రష్ట అంటే ఎవరు ఇప్పుడు? కాలమునే ఆత్మగా ధరించినవాడు. అది అర్థం కావాలి మనకి. అంతేగాని మొదలుపెట్టాం కదా అని చివరిదాకా చదువుకెళ్ళిపోవడం కాదు. ఏ సహస్రనామమైనా మీకు అర్థమైతే అసలు మీరు చదవలేరు. అర్థం కానప్పుడే ఈ చివరి ఆ చివరి దాకా చదువుకుపోతాడు. అర్థమైన వాడు ఆ స్థితిలో మునిగిపోతాడు. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ్ కాలాత్మక పరమేశ్వర రామ్ శేషతల్ప సుఖ నిద్రిత రామ్. ఆయన మూల రూపం ఏమిటి? శేషతల్ప సుఖ నిద్రిత రామ్. మనమెవరు అండి? మనమెవరు? మనమెవరం?
ద్రష్టాను
ఇప్పుడేగా లేచొచ్చాం. శేషతల్ప సుఖ నిద్రిత రామ్. నువ్వు కూడా అదేనయ్యా బాబు. మనం కూడా శేషతల్పంలోనే పడుకున్నాం. ఏమిటది? ఆ శేషతల్పం ఏమిటి? కుండలిని అనడి పాము. ఆ శేషతల్పం ఏమిటి?
కుండలిని
కుండలిని అనడి పాము. అందులో పడుకున్నవాడెవడు?
విష్ణు
రాముడు, హంస. అక్కడి నుంచి మొదలుపెట్టాడు హంస విచారణ. మొదటి రెండు కాదు, మొదటి రెండు పరమహంస. కాలమునే ఆత్మగా ధరించిన వాడెవడో వాడు పరమహంస. అందుకే పరమహంసకి రాముడికి భేదం లేదు. అందుకే రాముడు కృష్ణుడు ఒకడే అయిపోయారు, రామకృష్ణ పరమహంసలు. అర్థమైందండి? పరమహంస అన్నవి మొదటి రెండు పదాలు. శుద్ధ బ్రహ్మము, కాలమునే ఆత్మగా ధరించినవాడు. ఆయన ఎలా ఉన్నాడు? శేషతల్ప సుఖ నిద్రితరాం బ్రహ్మాద్యమర ప్రార్థితరాం. బ్రహ్మతో సహా ఆ బ్రహ్మకీట జనని అంటే ఆదిశక్తి స్థితిని దాటాలన్నమాట. అర్థమైందండి? అలా దాటితే ఆయన ఏ కుండలిని శేషతల్పంగా ధరించాడు?
విశ్వకుండ
అక్కడ అక్కడ ఇక్కడ ఎలా ఉందో అక్కడ కూడా ఉంది. ఇది ప్రతీక, గుర్తుపెట్టుకోండి. మీ శరీరం కేవలం ప్రతీక.
ప్రతి
ఈ ప్రతీకని ఆధారంగా చేసుకుని అనంత విశ్వశక్తిని మీరు గుర్తించాలి. కుండలంటే శక్తి, పాము అనుకునేరు కొంపదీసి, అది ఓన్లీ ప్రతీక, గుర్తుపట్టడానికి. అర్థమైందండి? గుర్తుపట్టడానికి ఏదో ఒక ఉపమానం చెప్తాం. అర్థమైందండి? చంద్రుడిలో కుందేలు ఉంది. చంద్రుడిలో కుందేలు ఉండటం ఏమిటి?
చంద్రుడిలో కుందేలు ఉంటుంది ఎక్కడన్నా? ఏం చేసాం పిల్లల్ని తీసుకొచ్చి, ఒరే చూడదు దీనికి చెవులు ఉన్నాయా లేదా, అక్కడ చెవులు కనబడుతున్నాయా లేదా, ఇదిగో దీనికి తల ఉందా లేదా, దాని అది కుందేలు కూర్చుని చూడు. చంద్రుడు ఇక్కడ కుందేలు చూపిస్తున్నాం, ఈ కుందేలు తీసుకెళ్ళి చంద్రుడిలో చూపిస్తున్నాం. చంద్రుడిలో కుందేలు ఉంది. భ్రాంత భ్రమ చెప్పచ్చా మరి అట్లా? ఏయ్ చంద్రుడిలో కుందేలు ఉంటుంది ఏమిట్రా అని 3 ఏళ్ల పిల్లవాడికి చెప్పాం. వాడు ఏం చేశాడు? ఓహో చంద్రుడిలో కుందేలు లేదు, అయితే నాకు చంద్రుడితో పని లేదు. ఇంద్రలోకమైన దేవేంద్రలోకమైన బొందితో జయించి తిరిగి రాగలిగే మానవుడే మహనీయుడు. ఎలా వెళ్తాడు మరి వాడు? కుందేలుంది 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 అని వెళ్ళాడు. వెళితే ఏం కనబడింది? సత్యం తెలియబడింది. ఇప్పుడు ఆ సత్య దర్శనం పొంది వచ్చాడు కిందకి. మళ్ళా కిందకు వస్తే ఏం చెప్పాడు? కరెక్ట్, నేను కుందేలు చూశాను అన్నాడు. ఎవడికి? కుందేలు ఉన్నది అన్నవాడికి. అర్థమైందండి? ఎందుకని వాడు అలాగే వెళ్ళాడు కదా. ఇప్పుడు వాడు సత్య దర్శనాన్ని పొందాడా లేదా?
పొందాడు.
పొందిన తర్వాత వాడికి తెలిసిందా తెలియలేదా?
తెలిసింది.
కానీ వీడు కూడా వెళ్ళి ఆ అనుభవాన్ని పొందితే అది సత్యం అవుతుంది. కానీ వాడే కిందకు వచ్చి కుందేలు లేదన్నాడు. వీడేం చేస్తాడు అప్పుడు?
వెళ్ళడు.
అసలు ఎప్పటికీ ప్రయత్నం చేయడు. ఓహో లేని కాడికి నేను వెళ్ళి చూడడం ఎందుకు అనుకుంటాడు. లేని కాడికి నేను వెళ్ళి చూడడం ఎందుకు అనుకుంటాడు. అంతేనా కాదా? మరి అప్పుడు ఏం చేయాలి? పరిణామం ఆగిపోతుంది. అలాగే దృశ్య స్థితిలో ఉన్నటువంటి మానవులకు ద్రష్టను ఏ స్థితిలో చెప్పాలి ఇప్పుడు? శేషతల్ప సుఖ నిద్రితరాం బ్రహ్మాద్యమర ప్రార్థితరాం. మరి బ్రహ్మాద్యమర ప్రార్థితరాం దశలో మనం ఉంటాం. బ్రహ్మగారు నిన్ను ప్రార్థించేటటువంటి దశలో నువ్వు ఉన్నావా? చతుర్ముఖ ప్రజాపతి గారు చేతులెత్తి నమస్కరించాలి అంటే నువ్వు విష్ణు స్థితిలో ఉండాలి. మనం ఏ స్థితిని లక్షించాలట జ్ఞానంతో? బ్రహ్మగారు కూడా నీకు నమస్కరించేటటువంటి స్థితిలో నువ్వు జీవించాలి. ఇప్పుడు మనమే దశలో ఉన్నామండి. ఇప్పుడు మనమే దశలో ఉన్నాం. ఇప్పుడు మనమే దశలో ఉన్నాం.
ఇంట్లో వాళ్ళు కూడా
మనకి మనమే నమస్కరించుకోలేని దశలో మనం ఉన్నాం.
కనీసం నీకు నువ్వు నమస్కారం చేసుకోవచ్చుగా, మీ ఇంటి వాళ్ళ సంగతి వదిలేసి. ఎంతసేపు మన గోలంతా మన చుట్టూ ఉన్న నలుగురు గురించే. వాడు నన్ను పట్టించుకోలేదురా బాబోయ్, వీడు నన్ను పట్టించుకోలేదురా బాబోయ్, అరే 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 అరే, జీవితం వేస్ట్ అయిపోయింది కదా. మానవోపాధి నిన్ను ఎక్కడికి తీసుకెళ్ళి విడిచిపెట్టగలుగుతుంది? ఇది ఈ ఉపాధి యొక్క బలం ఎంత? శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ్, కాలాత్మక పరమేశ్వర రామ్, శేషతల్ప సుఖ నిద్రిత రామ్, బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ్. రాముడు మానవోపాధిలో వచ్చాడా లేదా?
చెడు
అందరికీ ఏం చెప్పాం? ఆయన రాముడు ఎలా ఆచరించాడో అలా ఆచరించు. అప్పుడు ఈ నాలుగు నీ లక్ష్యమై ఉండాలా వద్దా? ఇలాంటి ఉత్తమ లక్ష్యాన్ని స్వీకరించి జీవితాన్ని గడిపితే అప్పుడు నువ్వు ఎలా ఉంటావు? నీ జీవితం ఎలా ఉంటుంది? ఇప్పుడు మన బండి ఎక్కడుంది? ఆవగింజ ఎక్కడుంది? గుమ్మడికాయ ఎక్కడుంది? కొబ్బరికాయ ఎక్కడుంది? నిమ్మకాయ ఎక్కడుంది? ఉసిరికాయ ఎక్కడుంది? దోసకాయ ఎక్కడుంది? ఎక్కడుంది? ఎందుకు ఈ కాయల పేర్లే చెప్తున్నాను? ఇవన్నీ నీతో ముడిపడి ఉన్నాయి. లక్ష్మీ కటాక్షం కావాలంటే ఉసిరికాయ దీపం పెట్టు. నీకేదైనా ఇబ్బందులు వస్తే కొబ్బరికాయలు కొట్టు. ఓ మరీ పెద్ద కష్టాలు వచ్చినాయా గుమ్మడికాయ కొట్టు. ఇంకా నీకు చేత కావట్లేదా, నాకు శక్తి లేదండి, బలహీనంగా ఉన్నానండి, నన్ను ఏమిటేమిటేమిటేమిటేమిటేమిటో అయిపోతున్నానండి అయితే ఆవాలతో హోమం చెయ్యి. ఎప్పటికైనా నువ్వేమవ్వాలి? ఆ దోసకాయలాగా విడిపోవాలి. మన చుట్టూ ఉన్నటువంటి ప్రకృతి ఎందుకని జననం అనే దృశ్యంతో ప్రారంభమైంది, మరణం అనే దృశ్యంతో ఈ జీవితం ముగిసిపోతుంది.
దృశ్యాలు. మరణం అనే దృశ్యంతో ముగుస్తుంది.
రెండు దృశ్యాల మధ్య కాలమే జీవితం. రెండు దృశ్యాలంటే ఏమిటంటే రెండు కలలే కదా. ఒక కళ జననం అనే కళతో ప్రారంభమైంది, మరణం అనే కళతో ముగించింది. జీవితం మొత్తం ఇప్పుడు వాస్తవమా కళ?
కళ.
దృశ్యం అంటే కళ కదండి. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మీ గొడవలన్నీ దేని మధ్యలో ఉన్నాయి? మీరు చెప్పే కథలన్నీ దేని మధ్యలో ఉన్నాయి?
కళ.
రెండు దృశ్యాల మధ్య. రెండు దృశ్యాలు ఎంత అయ్యా? పరమాత్మ దృష్టిలో ఎంత అయ్యా? ఒక కళ వచ్చింది, పోయింది, మరో కళ వచ్చింది, పోయింది. ఈ రెండు కళలు వచ్చి పోవడానికి ఎంత సమయమో నీ 100 సంవత్సరాల జీవితం అక్కడ అంత. సకల జీవరాశి 8.5 లక్షల జీవరాశులు సర్వము కూడా పరమాత్మ దృష్టిలో దృశ్య. దృశ్యమానమిదమిదం జగత్ కల్పితం. ఏమన్నాడు ఆయన? దృశ్యమానమిదం జగత్ కల్పితం. ఫినిష్డ్, అయిపోయింది ఓ సూత్రంతో.
బ్రహ్మాండమంతా ఒక కళ, పిండాండమంతా ఒక కళ.
ఒక కళ.
ఫినిష్డ్, అయిపోయింది. సృష్టి ఎంత సమయం పడుతుంది?
మేల్కొన్న తక్షణం
కళనిలో అదృశ్యం అవడానికి ఎంత సమయం పడుతుంది?
క్షణం
మోక్షానికి ఎంత సమయం?
సిద్ధవస్తుంది.
ఎందుకని అర్థమైందండి? పిండాండమంతా నరస్వప్నం. పిండాండమంతా ఏమిటి? నరస్వప్నం. బ్రహ్మాండమంతా ఏమిటి?
సురస్వ.
అవ్వట్లేదండి. అర్థమైందండి? తర్వాత పాట పాడండి. ఎవరన్నా పాడనమ్మా, నన్నే పాడమంటున్నారు. శుద్ధ బ్రహ్మ పరాత్పర. చూడండి యూట్యూబ్ ఉన్నాయిగా మీ చేతిలో ఆయుధాలు,
గూగుల్లో కొట్టండి వస్తుంది.
కనీసం అదన్నా చెప్పిన వాడిని అవుతాను.
శేషతల్ప
మక పరమేశ్వర రామ్ శేషతల్ప సుఖ నిద్రిత రామ్ బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ్
అగణిత గుణ
అగణిత గుణగణ భూషిత రామ్.
నా పర్సు అమ్మ అక్కడిది, నా బ్యాగ్ ఇవ్వరు అక్కడిది.
ప్రియగు ప్రియ గుహ
ఇటమ్మాయిలే ఇంగ్లీష్ లాభం, తెలుగు తైలంగ్, తెలుగు త్రైలింగ్. ఏమిటో ఇంతమంది పాటగాళ్ళు ఉన్నారు, ఎవరు పాడరు. మాటగాళ్ళని పాడమంటే ఇలాగే ఉంటుంది.
చంద్రకిరణ కులమండిత
చండకిర శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ్ కాలాత్మక పరమేశ్వర రామ్ శేషతల్ప సుఖ నిద్రిత రామ్ బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ్ చండకిరణ కుల మండన రామ్. చండకిరణుడు ఎవరు?
సూర్య భగవానుడు,
సూర్యుని యొక్క కులంలో పుట్టినటువంటి వాడు. మనమందరం కూడా ఎవరి దగ్గర పుట్టామండి? నవగ్రహాలు ఎక్కడి నుంచి పుట్టినాయి?
సూర్యుడు,
నవగ్రహాల మీద ఉన్నవాళ్ళు ఎవరి మీద ఆధారపడున్నారు?
సూర్యుడు,
మరి నువ్వు సూర్యుడి మీద ఆధారపడితే జ్ఞాన సూర్యుడు, జ్ఞాన భాస్కరుడు అవ్వాలి, కానీ అజ్ఞాన భాస్కరుడు ఎట్టయ్యావు? ఇప్పుడు ప్రస్తుతం ఏ భాస్కరుడిది? జ్ఞాన భాస్కరుడు. ఇక్కడ మన భాస్కర్ గారు ఉన్నారు. అర్థమైందండి?
జ్ఞానభాస్కరుడు,
జ్ఞానభాస్కరుడు. అర్థమైందండి? ఇప్పుడు సూర్యుడి వలె ఉండాలి నువ్వు. నిన్ను చూస్తే చెదలు పట్టేటట్టుగా ఉండాలా, చండకిరణుడుగా ఉండాలా?
చండ కిరణుడుగానే ఉండాలి.
ఇప్పుడు మనం ఏ దశలో ఉన్నాం? ఇప్పుడు మనం ఏ దశలో ఉన్నాం? విషయాలనే చెదలు నిన్ను తినేస్తున్నాయి. విషయాలను దేంతో పోల్చారు?
చెదలు
చెదలు. పుట్టలోని చెదలు పుట్టవా గిటవా అన్నాడు వేమన.
గిట్టవా
అంటే ఏమన్నాడు? విషయాలతో జీవించే మానవులు చెదలతో సమానం పొమ్మన్నాడు. అది మన జీవితం ఎక్కడికి వెళ్ళిపోయింది ఇప్పుడు?
చరిత్ర
ఎప్పుడైనా సరే మీరు జీవితంలో కథలు చెప్పారనుకోండి, మీ స్థాయి నేను ఎక్కడ చూస్తానంటే ఓ ఇంకా చదల పుట్టల దగ్గరే ఉంది కథ. ఎప్పటికి మానవుడు అవ్వాలి, ఎప్పటికి దేవుడు అవ్వాలి. అయ్యే పని అంటారా? ప్రతి వాళ్ళు ఏం చెప్తుంటారండి? అయితే మా ఆయన ప్రశంసించాడు, లేకపోతే మా ఆయన విమర్శించాడు, లేకపోతే నా కుటుంబం నన్ను ప్రశంసించింది, నా కుటుంబం నన్ను విమర్శించింది, లేదు నా ప్రపంచం నన్ను ప్రశంసించింది, నా ప్రపంచం నన్ను విమర్శించింది. ఇక్కడ నీ కథ ఉంటే ఏమైనట్టు ఇప్పుడు? ఇంకా చెదల పుట్టల దగ్గరే ఉంది కథ, చీమల పుట్టల దగ్గరే ఉంది కథ. క్రిమి కీటకాదుల నుంచి నీ వివేకం ఎదగలేదు. మీరందరూ మరి దృగ్దృశ్య వివేకాన్ని ఎలా సాధిస్తారు? ఇప్పుడు చెప్పే పాఠం దృగ్దృశ్య వివేకం. శంకర భగవత్పాదులు ఒక గొప్ప ప్రకరణ గ్రంథాన్ని ఆఖరి అంశంగా అందించారు. దాన్ని దృగ్దృశ్య వివేకం అంటారు. అది నేను ఎక్కడ నిలబెడుతుందయ్యా? బ్రహ్మాండమొక దృశ్యం, పిండాండమొక దృశ్యం, కాలమొక దృశ్యం, దేశమొక దృశ్యం, కర్మ ఒక దృశ్యం. కలవంటిది జగము కల్లలాడకుమి కలయందైనను. కలవంటిది జగము కలలాడకుమి కలయందైనను. అంటే అర్థం ఏంటి? నరస్వప్నంలో కానీ సురస్వప్నంలో కానీ నేను దృశ్యాన్ని అనే అబద్ధం చెప్పమాక. కళ్ళ అంటే అబద్ధం. కళ్ళలాడకుమి ఏ కలయందైనను. మరి నువ్వెవరు?
ద్రష్ట.
పరం. వీటన్నిటికీ అవతలి వాడను. ఇక్కడి నుంచి రామాయణం మొదలైందండి. చండ కిరణ కుల మండన రామ్ శ్రీమదశరథనంద. చెప్పేది వింటున్నారు. ఓహో, శబ్దాకర్షణి, మీరు పాడుతుంటే మేము ఆకర్షించేస్తున్నామని అంటారా? పాడండి అమ్మా తల్లి, పాడండి. కనీసం రామనామ సంకీర్తన అవుతుంది. కౌసల్యా సుఖవర్ధన రామ్ విశ్వామిత్ర ప్రియధన రామ్ ఘోరతాటకాఘాతక రామ్ మారీచాది నిపాతక రామ్ కౌశికముఖ సంరక్షక రామ్ శ్రీమదహోల్యోద్ధారక రామ్ గౌతమ ముని సంపూజిత రామ్ సురమునివరగణ సంస్తుత రామ్ వితమృతుపద రామ్ మిథిలాపుర జనమోదక రామ్ విదేహ మానస రంజక రామ్.
ఉందా పాడు?
ఆగండి.
విదేహమానస
అమ్మవారి పేరేమిటి? వైదేహి. ఎందుకని? విదేహపురంలో పుట్టింది ఆవిడ. జనక మహారాజు పాలించే దేశం పేరేంటి? విదేహ దేశం. అక్కడ పుట్టింది కాబట్టి ఆవిడెవరు?
వైదేహి.
వైదేహి. అదే కూడా అదే, దాని క్యాపిటల్ మిథిలా నగరం. దేశం పేరు విదేహ, క్యాపిటల్ పేరు మిథిల.
మిథిల.
అందుకని మైథిలి ఆ పేరు పెట్టుకున్న వారందరూ తెలుసుకోవాలి. మిథునములో నుంచి వచ్చింది మిథిల. అర్థమైందండి? జీవాత్మ పరమాత్మ సంయోగమే మిథునము.
మిథిల.
ఆ మిథునంలోంచి వచ్చిందే
మైథిలి.
మిథిల, మైథిలి, అది దాని అర్థం. సరే, విదేహ అంటే అర్థం ఏంటి? రెండు ముక్తులు ఉన్నాయి.
దేహం నేను కాదనుకుంటుంది.
ఏమిటది?
జీవన్ముక్తి, విదేహముక్తి.
జీవన్ముక్తి, విదేహముక్తి.
దేహం
ఎవరైతే విదేహులుగా ఉన్నారో వాళ్ళందరి మనస్సు ఆ బ్రహ్మానందమునందు రంజిస్తోంది ద్రష్టగా. కాబట్టి మానవుడు సాధించదగిన ఉత్తమ ముక్తి ఏది? విదేహముక్తి.
విదేహముక్తి,
ద్రష్టగా ఉంటే, దృశ్యంగా ఉంటే, దృశ్యంగా ఉంటే
జీవన్ముక్తి కన్నా
శరీరమే నేను.
దేహంలోనే ఉంటుంది.
ఇప్పుడు మనం ఎక్కడున్నాం? శరీరమే నేను.
అంటే లక్ష్యం కన్నా విదేహం
మన లక్ష్యం ఏమిటి?
విదేహముక్తి.
ఏకంగా విదేహముక్తి. మధ్యలో జీవన్ముక్తి ఏమైపోయింది అంటే జీవన్ముక్తినే పొందనటువంటి వాడు విదేహముక్తిని పొందుతాడా? పొందలేడు. త్రంబక కార్ముక భంజకరాం సీతార్పితవరమాలికరాం కృత వైవాహిక కౌతుకరాం. ఇంతకే రాముడు సన్యాసం పుచ్చుకున్నాడా లేదా?
పుచ్చుకున్నారు.
రాముడు సన్యాసం పుచ్చుకున్నాడా లేదా?
యోగ వాసిష్టం
రాముడు సన్యాసం పుచ్చుకున్నాడా లేదా?
పుచ్చుకోలేదు.
పుచ్చుకోలేదుటండి.
పుచ్చుకున్నారు. అడవికి వెళ్తున్నప్పుడు 14.
ఆంతరిక లేదండి.
అడవి వెళ్ళినప్పుడు పుచ్చుకున్నాడట. కృష్ణ కృష్ణ వాసుదేవ నారాయణ నారాయణ.
ఆమె పక్కన ఉంటే ఆయన సన్యాసం ఏం పుచ్చుకుంటాడు?
యోగ వాసిష్టం అవగానే వారు
సీతాదేవి పక్కన ఉంటే ఎలా సన్యాసం అవుతుందండి? మేము ఒప్పుకోం, అంతే, that's all. ఇది ఎవరో మాట్లాడండి అయ్యా బాబు. ఇదిగో ఎక్కడ దాకా వచ్చాం? కృత వైవాహిక కౌతుకరా. ఇప్పుడు చెప్పింది కరెక్ట్. యోగ వాసిష్టం బోధ రాముడు 16 సంవత్సరాలు అప్పుడు పొందాడు. అప్పుడే రాముడు సన్యాసం పుచ్చుకున్నాడు. లోపల
అంతర్
ఆంతరిక సన్యాసం, నిజ సన్యాసం. బయలుదేరతారా? హరి ఓం వాసుదేవ, హరి ఓం శుభం.
సన్యాసం తీసుకున్న తర్వాత పెళ్లి చేసుకున్నారా స్వామి?
16 ఏళ్లకి ఎందుకు పెళ్లి చేసుకున్నాడు అయితే? రాముణ్ణి రావణాసురుడు ఎత్తుకెళ్ళటం కుదరదు కాదు.
ఆత్మని ఇంద్రియాలు డైరెక్ట్ మన కోసం వస్తుంది.
రాముణ్ణి రావణాసురుడు ఎత్తుకెళ్ళగలుగుతాడా? రామాయణం ఇట్లా చదవడం రావాలండి. రావణాసురుడు ఎవరో ఒకరిని ఎత్తుకుపోతేనే రామాయణం, అంతేనా కాదా? లేకపోతే రామాయణం ఉందా? లేదు. కాబట్టి ఇప్పుడు ఎవరు కావాలి? వైదేహి, మైథిలి తెచ్చుకున్నాడు. మనం కూడా ఏం చేసాం?
మైథిలి
తెచ్చుకున్నాం, దృశ్యాన్ని తెచ్చుకున్నాం.
తెచ్చుకున్నాం.
రాముడు ద్రష్ట. రావణాసురుడు ఎవరిని ఎత్తుకుపోతాడు? రావణాసురుడు అంటే ఎవరు? అరిషడ్ వర్గాలు.
దృశ్యాన్ని.
రావణాసురుడు అంటే ఎవరు?
షడ్వర్గాలు.
అరిషడ్ వర్గాల ద్రష్టను ఏం చేస్తే ఆలోచించండి, ఇంపాసిబుల్. రావణాసురుడు రాముడిని ఎత్తుకుపోయే అవకాశం లేదు. కానీ ఎవరిని ఎత్తుకుపోగలడు?
మైథిలిని.
మైథిలిని ఎత్తుకుపోగలడు. వాడికి ఎంతసేపు దృశ్యం మీద కాంక్ష, ద్రష్ట మీద కాదు. మనలో అరిషడ్ వర్గాలు ఉన్నంతసేపు రావణాసురుడు ఉన్నాడు. ఈ రావణాసురుడు ఎప్పుడు దేని మీద దృష్టి పెడతాడు?
దృశ్యం మీద.
దృశ్యం. ఇప్పుడు మనం ఎవరు?
ద్రష్ట.
మనం ఎవరు? మనం ఎవరు? రావణాసురుడు పోవడం ఏమిటి?
రావణ.
మనలో శుభ్రంగా బతికున్నాడు.
హాయ్.